బాగా వేగిపోయింది, బజ్జీ వేసేసుకున్నాం మొత్తం. బేమా బే గుమ్మరి ఇదండి. ఇట్లా ఎండుమిరపకాయలు ఇట్లా చూసారు ఎంత బాగా వస్తాయి. ఇది భలే టేస్ట్ ఉంటుంది బా, అసలు మామూలు టేస్ట్ ఉండదు ఆ ఎండుమిర్చి.
మీకు తెలిసిన వాళ్ళు వచ్చినారా? ఏం ఒక్కడు వచ్చినావు?
కొంచెం అంతా సాల్ట్ పడుతుంది మా, కొంచెం ఉప్పేమా ఎండుమిర్చి.
తిను.
సూపర్. లైక్ చేయండి అబ్బా, ఎందుకంటే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేస్తే ఏదో ఇంట్లో కూర్చొని మాలాగా ఉండే కొంతమంది ఆడవాళ్ళకి. Hello, welcome back to our channel Janusri. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మరీ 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 కోరుకుంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, సో మీకోసం ఏంటి ఇలా తల ఎలా ఆరబోసుకుంటున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇప్పుడే తలస్నానం హెడ్ బాత్ చేసి వచ్చా. ఇది కొంచెం ఆరాలి కదా, సో అది కొంచెం ఆరేంత వరకు ఇది ఇలా అనమాట. సో అందుకే ఇవాళ నేను ఇలా విరబోసుకున్నాను. సో ఏం హెయిర్ ఫాల్ అవ్వదులేండి వంటలో పడ్డానికి. సో ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్తాను చూడండి. ఇది ఉంది కదా, సో కనిపిస్తుందా? సో ఇది వచ్చేసి ఏంటంటే ఇది ఏ ప్రమోషనల్ వీడియో కాదండి, ప్రమోషనల్ కోసం చేసేది అయితే కాదు, నేను అందరికీ యూజ్ అవుతుంది అని చెప్పేసి చేస్తున్నాను. సో జనరల్గా మేము వచ్చేసి ఏంటంటే ప్రొఫెషనల్గా నార్మల్గా హైదరాబాద్లో గౌతమి కాస్మెటిక్స్ అని ఉంటుంది. ప్రతి ఒక్క మూవీ దగ్గర నుంచి చిన్న వెబ్ సిరీస్ వరకు కూడా అందరూ అక్కడే ఆ కాస్మెటిక్ షాప్లోనే మొత్తం అన్నీ కొంటారనమాట. సో మేకప్ సంబంధించినవన్నీ. సో అక్కడ ఉన్నప్పుడైతే నాకు యూరో ప్యారిస్ అనేది ఈ ల్యాషెస్ పేరు అనమాట. అంటే అక్కడ దొరికే, హైదరాబాద్లో దొరికే ల్యాషెస్ పేరు. అవి మనకు ఆఫ్లైన్లో ఆన్లైన్లో ఎక్కడ దొరకవు. నేనైతే ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఐలాషెస్ దొరక్క ఎంత సఫర్ అయ్యానో, వెతికి వెతికి అన్ని ప్లాస్టిక్వి అండ్ డూప్లికేట్వి దొరుకుతున్నాయి, ఒరిజినల్ అయితే అసలు దొరకలేదు. అండ్ ఇవి చూసారా, వెతక్క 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 నాకు అమెజాన్లో దొరికాయండి. సో చూసారా, ఇది జనరల్గా ఎవరైనా కూడా, ఏ ఆర్టిస్ట్ అయినా యాంకర్ అయినా ఎవరైనా కూడా 53 నెంబరే వాడతారనమాట. సో కనిపిస్తుందా, 53 నెంబరే వాడతారు. సో అండ్ ఇంకా మనకు తిక్కగా కావాలనుకోండి 60, ఇందులోనే 63 నెంబర్ ఉంటాయి. అంటే ఇక్కడ మనకు ఆన్లైన్లో ఈ కంపెనీ మాత్రమే దొరుకుతుంది. బట్ చాలా అంటే చాలా బాగుంది. 245 రూపీస్ ప్రైస్ అనమాట. సో జనరల్గా ల్యాషెస్ పెట్టుకోవడం లేని వాళ్ళకు చాలా మందికి ఇంట్రెస్ట్, అందుకే నేను చెప్తున్నాను. ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి, నేను దీని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో 245 ప్రైస్ కూడా తక్కువే, హ్యాపీగా తీసేసుకొని మీరు పెట్టేసుకోవచ్చు. దీనికి గ్లూ కూడా ఉంటుందండి, గ్లూ అనేది మంచి గ్లూ తీసుకోండి తీసుకునే కాడికి. సో ఇవైతే మనము ఇవి చిన్నగా ఉంటాయి, మన రెప్పలకి బాగా ఎట్లా అంటే వెరీ న్యాచురల్గా కనిపిస్తాయి. 53 నెంబర్, 63 నెంబర్ అంటే అవి కూడా నేను ఆర్డర్ పెట్టాను, అవి రాగానే మీకు చూపిస్తాను. అవి కొంచెం థిక్గా ఉంటాయన్నమాట. ఇవైతే ఎవరైనా పెట్టుకోవచ్చు, ఏ ఫంక్షన్కైనా కూడా మీరు పెట్టుకొని వెళ్ళిపోవచ్చు శుభ్రంగా. నేను మేకప్ ట్యుటోరియల్ అనేది చేస్తానండి. సో అప్పుడు ఇవి ఎలా పెట్టుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను. ఇవి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. 63 నెంబర్ ఏంటంటే అవి థిక్గా వస్తాయన్నమాట. ఈ ల్యాష్ ఉంటుంది కదా, అది చాలా థిక్గా ఉంటుంది. సో నేను అవి రాగానే నేను అవి కూడా మీకు చూపిస్తాను. సో ప్రస్తుతానికైతే ఇవి బాగున్నాయి. మా హౌస్ వైఫ్స్ పెట్టుకోవచ్చు, స్టూడెంట్స్ పెట్టుకోవచ్చు, ఎవరైనా కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చు. నార్మల్గా ఉంటాయి, వెరీ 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 బ్యూటిఫుల్గా ఉంటాయి మీ ఐస్ ఇవి పెట్టుకుంటే. ఇది ప్రమోషనల్ వీడియో అయితే కాదు, నేను నా పర్సనల్గా నేను ఇవి వాడతాను కాబట్టి మీకు యూజ్ అవుతుందని చెప్పేసి నేను చెప్తున్నాను అబ్బా. సో అది అనమాట. ఇంకా విషయానికి వస్తే మన వీడియో ఏంటంటే ఇవాళ చట్టుడు ఆయన చూసారా, బెండకాయ బజ్జీ అనమాట. ఎంతమందికి బెండకాయతో బజ్జీ చేయొచ్చు అని తెలుసు? బజ్జీ చేసిన తర్వాత ఆ బజ్జీని రాగి సంగటితో తినొచ్చు అని తెలుసు? ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు మన వంట ఏంటంటే ఈ బెండకాయ బజ్జీ అండ్ raagisangati ముద్ద. ఓకే, సో ఇంకా ఆలస్యం చేయకుండా మనం వంట స్టార్ట్
అండి. ఫస్ట్ మనము బెండకాయల్ని ఇలా బాగా నీట్ కడిగేసుకోవాలి. ఇవి బంక బంక ఉంటాయి బాగా. కడిగిన తర్వాత ఇవి కట్ చేసిన తర్వాత కడగలేము కదా, కాబట్టి ఇప్పుడే బాగా ఇలా కడుక్కోవాలి ఫ్రెండ్స్. వచ్చేసి పక్కన పెట్టేసుకుందాం.
తర్వాత వచ్చేసి మనకి తెలిసిందే కదండి, ఇవన్నీ తీసేయాలి. ఇక్కడ ఈ ముందు తీసేయాలన్నమాట. చూసుకోండి, పుచ్చులు కూడా ఉంటాయబ్బా. సో ఫ్రెండ్స్, మనకు బజ్జీ కదా, సన్నగా ఏం అవసరం లేదు, ఇలా పెద్దగా కట్ చేసుకోవాలి. ఇట్లా ఒక్కొక్కటి కట్ చేసినామంటే ఎప్పటికి కాదు పని.
అండి అన్నీ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. కొందరికి ఏంటంటే ఇవి వచ్చేసి బంక బంక ఉంటాయి కదా ఇవి బెండకాయలు, చాలామందికి బంకతో తినడం ఇష్టం ఉండదు. అలాంటప్పుడు ఏంటంటే వేపండి కొంచెం, ఏంటంటే కొంచెం సన్న మంట మీద వేపినామంటే ఈ బంక ఈ జిగట మొత్తం పోతుందనమాట. సో బంక పోయిన తర్వాత ఇలాగే తినడం ఇష్టం లేని వాళ్ళు మాత్రమే అలా చేసుకోండి అబ్బా, లేదంటే ఇలా చేస్తే కూడా చాలా బాగుంటుంది. అంత బంక బంక అయితే ఏముండదు బజ్జీ. నేను చేసి చూపిస్తాను చూడండి. నేను ఇంకా వీటితో పాటు ఒక 4 టమోటాలు తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి వచ్చేసి ఏంటంటే ఇది మీరు ఎంత కారం తింటారు అనే దానిపైన ఆధారపడిందబ్బా. నేను వచ్చేసి ఇవి పావు కిలో బెండకాయలు, పావు కిలో బెండకాయలకు చూడండి 1 2 3 4 5 6 7 అంతేనా, ఒక 7 పచ్చిమిర్చి తీసుకున్నాను చాలు. ఇంకొక రవ్వ అమ్మ, ఇవే నాకు తెలిసి కారం అవుతాయి. ఇంకొక ఇదో ఇంకొకటి యాడ్ చేసుకున్నాను, ఇవే కారం అయిపోతాయి. సో ఇవి కడుక్కొని అన్నీ ఒక దాంట్లో వేసుకోవాలి. ఇదిగోండి ఈ చిన్న ఎర్రగడ్డ సరిపోతుంది, ఎర్రగడ్డలు ఏమి ఎక్కువ పట్టదు, ఇది ఒక్క ఎర్రగడ్డ అయితే చాలన్నమాట. ఇదిగోండి బజ్జీ చేయడం కోసం ఒక సెరవ తీసుకున్నా. సో ఈ సెరవలో వచ్చేసి ఫస్ట్ బెండకాయలు వేసేసుకున్నాము. బెండకాయల తర్వాత మనం ఈ పచ్చిమిర్చి కడిగినాం కదా, ఈ పచ్చిమిర్చి వచ్చేసి సగానికి కట్ చేసి తీసేసుకున్నాం. తర్వాత వచ్చేసి ఇదిగోండి టమోటా ఒక 4 ముక్కలుగా కట్ చేసి వేసుకోండి అబ్బా. అన్నీ ఉడికేటివే కదా, మనకు ఫ్రై అయితే వేగవు అన్నది చిన్న చిన్న ముక్కలుగా అనేవి ఉంటాయి, మనకంతా ఉడికేదే కాబట్టి. ఎందుకంటే లైక్ చేస్తేనే ఇంకా వేరే వాళ్ళకు అనేది షేర్ అవుతాయి అన్నమాట. తర్వాత ఇదిగోండి ఈ ఆనియన్, ఇదిగోండి కడిగి తీసుకొచ్చా. ఈ ఆనియన్ని అంతే ఒక్కటి సరిపోతుంది, ఎక్కువ కొంచెం అంతా చింతపండు, పసుపు సరిపోతుంది. అండ్ ఉప్పు అయితే నేను ఉడికినాక వేస్తా, ఇప్పుడే ఏం వేయను నేను. అండ్ ఇది ఉడకడానికి ఏంటంటే కొంచెం అంతా వాటరు లైట్గా అంతే సరిపోతుంది, ఎక్కువ ఏం వాటర్ అవసరం లేదు. మన చిన్న గ్లాస్ ఉంటుంది కదా, చిన్న గ్లాస్ మైన అయితే సరిపోతుంది. సో ఇంకా దీన్ని తీసుకెళ్ళి నేను ఉడకబెట్టేస్తానండి. ఉడికిన తర్వాత మనము దీన్ని ఎనపడమే. ఇంకా బజ్జీ ఎనిపిన తర్వాత ఒక ప్రాసెస్ ఉంది, అది నేను మీకు చూపిస్తాను. చూడండి అన్నీ వేసేసాం కదా ఇందాక, వేసేసి ఇంకా మనము పొయ్యి మీద పెట్టేసాం. ఇవి ఉడికేస్తాయి అన్నమాట. అంటే ఒక 10 నిమిషాలు అన్నీ తొందరగా ఉడికేటివే. ఫ్రెండ్స్ ఇటు చూడండి, మనము ఇవి వేసాం కదా, మొక్కలు వేసాం కదా, చూడండి మా కుండీల్లో మొలకలు వచ్చాయి. ఇదేం వేసామో నాకు గుర్తులేదు, ఇదైతే ఇంకా రాలేదు. చూసారా నేను మీకు చూపించినటువంటి మెంతులు వేసాం కదా, మెంతాకు చూసారా బుడ్డ బుడ్డగా ఎంత బాగా వచ్చేసిందో. అంటే ఇది మిరప అనుకుంటా కదా, చూసారా అప్పుడే చిన్న చిన్న మొలకలు. ఇది వచ్చేసి మనము విత్తనాలు చల్లిన మూడో రోజుకే ఇవి మొలకలు వచ్చేసాయి. బట్ ఇవి వచ్చేసి మనం ఈ రోజు వచ్చాయి, అంటే ఒక విత్తనాలు చల్లిన ఐదో రోజు ఇది ఈ రోజు వచ్చాయన్నమాట. ఇవి ఎంత బాగా నాకు తెలిసి మిరపనే అనుకుంటా ఇవి. అండ్ ఇవి కూడా ఇంకా రాలేదబ్బా ఇవి. ఓకే 10 మినిట్స్ తర్వాత చూద్దాం. అది తీసుకోమా, మసిగుడ్డ తీసుకురాలా,
కొత్తిమీర వేసిందా?
వేస్తా. చూడండి ఈ రకంగా 10 మినిట్స్ తర్వాత ఇట్లా ఉడుకుతుంది అనమాట. కాదమ్మా ఇందులో నీళ్ళు ఎక్కువ ఉంటే బాగుంటుందా, బజ్జీకి తక్కువ ఉంటే బాగుంటుందా?
బాగుండదు.
బాగుండదా? సరే ఇంకా ఈ కొత్తిమీర ఎజ్జరా. సో ఈ స్టేజ్లో ఏంటంటే కొంచెం అంతా కొత్తిమీర యాడ్ చేసుకుంటే బాగుంటుంది ఫ్లేవరు. సో అంతా ఒకసారి కలిపి మళ్ళీ ఒక 5 అంటే 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడకనిస్తే సరిపోతుంది. చూడండి, ఇంతేనండి, ఇంకేం లేదు, అయిపోయింది బజ్జీ మేకింగ్. ఇదిగో చూసారా, బాగా ఉడికిపోయింది బజ్జీ. కొత్తిమీర వేసాం కదా, కమ్మటి అరోమా వస్తుందన్నమాట. సో ఇప్పుడు దీన్ని ఉడికిపోయిన ఈ బజ్జీని మనము ఎనిపేద్దాం. ఎనిపేసి పోపు పెట్టేసుకుందాం. సో ఇది కొంచెం చల్లారిన తర్వాత ఉడుకుదాం. ఇది కొంచెం ఎనిపే లోపల మనం సంగటి స్టవ్ ఎందుకు ఆపేయటం, సంగటి అలాగే పైన పెట్టేద్దాం. సంగటి ఉడికేస్తుంది. సో సంగటి ఉడికిన తర్వాత ఇది మనం పోపు పెట్టేసి వేడి వేడిగా లాగించేద్దాం. సో ఇంకా ఉడికిపోయింది కదా, దీన్ని దించేద్దాము. చేసి మనం ఇదే పొయ్యి మీదనే సంగటి పెట్టేద్దాం. సంగటి పెట్టేసామండి. సంగటి ఏంటంటే నేను ఇందాక చూపించాను కదా, కడిగిన తర్వాత ఇందులో బాగా ఎసురు పోసేసి దీంట్లో వచ్చేసి నేను ఉప్పు కూడా వేశాను. ఫ్రెండ్స్, సంగటి ఏంటంటే గ్లాసులు కొలత ఇవన్నీ మాకు తెలీదు. మామూలుగా రైస్కి అయితే ఇక్కడ వరకు పెడతాము, సంగటికి అయితే వాటర్ లెవెల్స్ ఇంత బియ్యం మునుగుతాయి కదా, ఇంతవరకు పెడతామన్నమాట. అదే అందాసు. అప్పుడే అది బియ్యం పైన చేయి పెట్టామంటే ఇది ఈడి వరకు రావాలి ఎసురు. ఇదే అనమాట మా అందాసు. సంగటికి రేషన్ బియ్యమే బాగుంటాయి అబ్బా. మామూలుగా మన సోనా మైసూరా అసలు బాగుండవు. వేసుకోకండి సోనా మైసూరా. రేషన్ బియ్యము దొరుకుతాయి షాపులలో కూడా, మనకు ఎక్కడైనా దొరుకుతాయి రేషన్ బియ్యము. మా ఊర్లో అంటే మాకు ఇచ్చేస్తారనమాట, కేజీ రూపాయికి రేషన్ ఇచ్చేస్తున్నారు. మాకు రావులేండి, మా అక్కకు వస్తున్నాయి శుభ్రంగా 15 కేజీలు ఐమికి. సో ఐమి బియ్యం అన్నీ మేమే వాడుకుంటున్నాం. ఇట్లా సంగటికి, దోశకు, అరిసెలకు, మురుకులకు అన్నిటికీ ఈ రేషన్ బియ్యం వాడుతున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది చూసారా, దీన్ని చూపిమా, దీన్ని కిందికి చూపి కిందికను. మా అమ్మ కెమెరామెన్ పాపం ఫస్ట్ టైం అనమాట, అసలు తెలీదు. సో చూసారా, ఇది బాగా మెత్తగా ఉడికిపోయింది. నన్ను చూపి ఇంకా. సో బాగా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని వచ్చేసి దీంట్లో ఇప్పుడు మనము రాగిపిండి వేసేద్దాం. రాగిపిండి వేసామంటే ఇంకా అయిపోయి, ఇంకా మనకు సంగటి అయిపోయినట్టే. స్టవ్ కొంచెం తగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా అనేది మనము సిమ్లో పెట్టేసుకోవాలా, లేదంటే మనకు అడుగు అంటిపోతుంది బా. సో ఇంకా ఇప్పుడే ఇంకా రాగిపిండి వేసేద్దాం. ఏంటంటే నేను రాగిపిండి బాగా ఎక్కువ వేస్తా, రాగిపిండి ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. కొందరు ఏంటంటే ఓన్లీ రాగిపిండితో కూడా చేసుకుంటాడు రాగి ముద్ద. ఏమో మాకు ఇలాగే అలవాటు అయింది. రాగిపిండితో అయితే మేము ఎప్పుడు తినలేదు బా నేను. సరే చేద్దాం, ఒకసారి ట్రై చేద్దాం, చేసి అలా కూడా ట్రై చేద్దాం. సో ఇలా వేసాం కదా, ఇలా పిండి వేసిన తర్వాత మనం సిమ్ములోనే పెట్టాలి. సిమ్ములోనే పెట్టి ఒక్క 5 అంటే 5 లేదా ఒక్క 10 నిమిషాలు అంటే 10 నిమిషాలు ఇలా మూత పెట్టి అలాగే వదిలేయాలి. సో అప్పుడు ఇందులో ఈ రాగి పిండి అంతా బాగా ఆవిరికి ఉడుకుతుందనమాట.
ఇదిగోండి మనము రాగిపిండి వేసాం కదా, రాగిపిండి వేసే లోపల ఈ బజ్జీ మనం ఎనిపేద్దాము. బజ్జీ చల్లారి ఉంటుంది అంటే ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. కొంతమంది ఏంటంటే ఉడికేటప్పుడు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం, చూసేసుకోండి. సో ఇలా బాగా పప్పు గుత్తితోటి చూసారా, ఒక 5 నుంచి 10 నిమిషాలు పెట్టామంటే ఇలా మొత్తము ఎసుట్లోకి ఈ పిండి కలిసిపోతుంది. ఇంకా రుబ్బుమా, జాగ్రత్త పట్టుకొని రుబ్బు. ఇలా మొత్తము అన్నంలో పిండి కలిసేంత వరకు కూడా బాగా అలా రుబ్బేసుకోవాలి. raagisangati అనేది మా rayalaseema స్పెషల్, అది మాకే సొంతం. అఫ్కోర్స్ ఎవరైనా చేసుకోవచ్చు, బట్ ఇక్కడ ఎక్కువ అనమాట. ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క వంట ఉంటుంది కదా, అలాగా మా rayalaseemaకి ఈ సంగటి, జొన్న రొట్టె, నాటుకోడి, ఈవెన్ దోశ, దోశ, కడప దోశ మెయిన్. దోశ అంటే కడప, కడప rayalaseemaలో స్పెషల్లీ కడప. బో ఆవిరి వచ్చేస్తుంది. సో ఇలా బాగా మొత్తం అంతా కలిసిపోయి ఇంకా మళ్ళీ తర్వాత కూడా పెట్టాలమ్మా, ఎనిపినా కూడా మగ్గాల.
మొగ్గ
అది చూడు అక్కడ ఇంకా పిండి పిండి ఉన్నట్టుంది. ఇంకోసారి అను, ఇంకోసారి అను. నువ్వు కూడా కానరావచ్చు కదమ్మా వీడియోలో.
బాగానే ఉంది.
బాగలేవా? ఏంటది బాగలేవంటే? ఇది ఫ్రెండ్స్ మా వాళ్ళ వరుస, వీడియోలో కనిపించరు, వంటలేమో బాగా చేస్తారు, కనిపించండి వీడియోలో అంటే కనిపించరు. మూత పెట్టు. మగ్గాలనా? ఎంతసేపు మగ్గాల?
10 నిమిషాలు, 10 నిమిషాలు.
ఓకే, మగ్గాలంట బాది. 10 నిమిషాలు అయిపోయింది. మగ్గింటదేమా?
అదా
మగ్గింటదా? చెప్పు, నువ్వు చెప్పు.
మగ్గింటుందిలే, మగ్గింటుంది.
నీ అంత ఎక్స్పర్ట్ కాదు కదా మేము ఈ రాగి సంగట్లల్లో. ఏదో మేము ఆ బిర్యానీలలో దాలల్లో దీళ్ళల్లో అయితే కొంచెం ఓకే,
పెద్దమ్మ ఇచ్చారు పనైనా.
నువ్వు చేసినట్టు మేము చేయలేం కదా. అయిందా? ఓకే, ఇంకా దించేద్దామబ్బా. దించేసి ఆయిల్ వేసుకోవడానికి గంటలు వచ్చినాయంట. ఇట్లా ఆ గంటలు వేస్తారు కదా, చాలమా?
చాలు చాలు.
చాలా. పోపు దినుసులు,
తక్కువ.
ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు అవన్నీ వేగిపోయాయి. సో ఇప్పుడు ఇంకా చూడండి తెల్లవాయలు, అదో తెల్లవాయలు, ఎర్రగడ్డ, ఎండుమిరపకాయలు మెయిన్ అంట.
తెలియదు.
ఈ ఎండుమిరపకాయలు ఏంటంటే ఇవి బజ్జీలో అలా అలా కొరుక్కు తింటే భలే ఉంటాయి బా. కొంచెం అంతా కరివేపాకు వేసామా. ఓకే, పోపు ఇంకా మనకు వేగిపోయింది. బజ్జీ వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో బాగా వేగిపోయింది, బజ్జీ వేసేసుకుందాం మొత్తం. బేమా బే గుమ్మరి.
అయిపోయిందా?
యమ్మీ యమ్మీ బెండకాయ బజ్జీ.
బాగా అసలు స్మెల్ వస్తుంది, ఎంత బాగుంటుందో అసలు స్మెల్. ఇది మా పల్లెటూరి స్టైల్ బా, మీ పట్నం స్టైల్ ఎట్లుంటుందో మాకు తెలియదు కానీ
ఉండు ఉండు, పో పో.
బాగా చాలా బాగా మగ్గింది. సో ఇలా సంగటి పెట్టేసుకున్నామా. స్మెల్ భలే ఉంది మా బజ్జీ స్మెల్.
బాగానే.
సో ఇప్పుడు ఈ బజ్జీ దీనిపైన ఇలా వేసుకోవాలి. మీకు నెయ్యి తినే వాళ్ళు ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోండి. మేమేందంటే నెయ్యి తినం, మా ఇంట్లో ఎవ్వరు తినరు నెయ్యి. ఎండుమిర్చి ఇంపార్టెంట్. రే కాలుతుంది రా, కాలుతుంది. ఎండుమిర్చి ఇంపార్టెంట్. ఇప్పుడు దీన్ని పోయి ఇప్పుడు మనము తిందాం. ఇదండి ఇట్లా ఎండుమిరపకాయలు ఇట్లా చూసారు ఎంత బాగా వస్తాయి. ఇది భలే టేస్ట్ ఉంటుంది బా, అసలు మామూలు టేస్ట్ ఉండదు ఆ ఎండుమిర్చి.
తెలిసిన వాళ్ళు వచ్చినారా?
బా మా అమ్మ వాళ్ళు అక్కడ తింటున్నారు, నేను ఇక్కడ తింటున్నా. సో ఫస్ట్ ముద్ద కలుపుకున్నామా, తినండి అబ్బా చాలా బాగుంటుంది.
ఏం ఒక్కడు వచ్చినావు?
కొంచెం అంత సాల్ట్ పడుతుంది మా, కొంచెం ఉప్పేమా, కొంచెం సాల్ట్ తప్పనిస్తే, మిగతాదంతా ఎక్సలెంట్. ఇంకోటి ఏంటంటే సంగటి ఏంటంటే వేడివేడిగానే తినాల, చల్లారితే బాగుండదు. ఇంకోటి ఏంటంటే ఈ సంగటి మిగులుతుంది కదా ఈరోజు రాత్రి, దాన్ని కలుపుకొని రేపు పొద్దున నీళ్లు పోసి, రాత్రి నీళ్లు పోసి రేపు పొద్దున అంబలి కింద తాగితే సూపర్, చలవ బాగా. సో ఈ ముద్ద ఉందా, ఎండుమిర్చి సూపర్. ఇట్లా ఎండుమిర్చి నేను ఎన్ని తింటానో లెక్కే ఉండదు, అంత బాగుంటుంది. రండి ఫ్రెండ్స్ తిందాము. సారీ ఇప్పుడు పిలుస్తున్నాను ఏమనుకోవద్దండి. పచ్చెనగపప్పు, ఉద్దిపప్పు పంట కింద పెడుతుంటే మా ఇంట్లో అందరికి ఇష్టం, నాకు ఇంకా అయితే భలే ఇష్టం. తెలవాయి చూడండి, తెలవాయ ఎండుమిర్చి సూపరు. మీరు ఒకసారి ట్రై చేయండి. కొంచెం అంతా సాల్ట్ తక్కువైంది, నేను సాల్ట్ వేసుకొని తింటా, నిజంగా సూపర్. ఫ్రెండ్స్ ఇది మా rayalaseema స్పెషల్, మా village వంట. దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి అబ్బా, ఎందుకంటే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేస్తే ఏదో ఇంట్లో కూర్చొని మాలాగా ఉండే కొంతమంది ఆడవాళ్ళకి ఈ వీడియో కొంచెం వెళ్తుంది, మాకు కొంచెం అర్నింగ్ ఉంటుంది. సో కాబట్టి ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, ఓకేనా? సో రేపు వీడియోతో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్.